Nellore నగరంలోని స్థానిక ట్రంక్ రోడ్ నందు గల పాత నర్తకి థియేటర్ ప్రాంగణం నందు కార్తిక్ సుల్తాన్ బాషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన the creamy spot రెస్టారెంట్ను నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore నగరం నడిబొడ్డునందు కాంటినెంటల్ చైనీస్ వెరైటీలతో అందుబాటు రేట్లతో అందిస్తున్న the creamy స్పాట్ను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూరిశెట్టి నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒకప్పుడు నర్తకి థియేటర్లో ఇక్కడ షాప్లో ఒక క్రీమీ స్పాట్ అనేటువంటి ఐస్ క్రీమ్ సెంటర్ అండ్ ఏమంటాయి Chinese items అన్నీ కలిపి ఇద్దరు మిత్రులు కార్తీక్, సుల్తాన్ ఇద్దరు కలిసి ఒక మంచి ఒక రెస్టారెంట్ లాగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక జంటలు వచ్చేదానికి, అది యువ జంటలు కానివ్వండి లేకుంటే పెద్ద జంటలు కానివ్వండి, దానికి ఒక అనువైన స్థలం అన్నమాట.
Chinese items.
ఈరోజు సాయంత్రం అయితే తమాషాగా వచ్చి కూర్చొని ఎంజాయ్ చేసేదానికి కుటుంబాలకి చాలా బాగుంటుంది. నేను అందుకనే నేను నమ్మిన ఒక సాయినాథుడు ఈరోజు ఆ విగ్రహ ఆవిష్కరణ ఉంటే కొత్తగా ఈరోజు ఓపెన్ చేస్తుంటే నవాబ్పేటలో అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నేరుగా అదే డ్రెస్తో తడిసిపోయినా సరే ఇలాగే వెళ్ళాలి, ఆ బాబా ఆశీస్సులు వాళ్ళిద్దరికి ఉండాలి, వాళ్ళు ఇటువంటి షాపులు ఎన్నో పెట్టాలి, బాగా సక్సెస్ కావాలి అని బాబా గారి దగ్గర నుంచి నేరుగా రావడం జరిగింది. ఎప్పుడు కూడా నేను ఓపెన్ చేసింది అంటే నేను ఎక్కడికైతే వెళ్తానో అది బాగుండాలని కోరుకుంటాను. ఇప్పుడు ఏమవుతుందంటే నేను మామూలుగా అయితే ఒక అరగంట పూజ చేస్తాను, ఇంకో నిమిషం వీడి కోసం నేను పెంచాలి. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు అది వాడు బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటాను. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నన్ను వాడు నమ్మకంగా పిలిచినప్పుడు, నేను నమ్మకంగా అక్కడికి వచ్చినప్పుడు డెఫినెట్గా బాగా వాడు అభివృద్ధి చెంది బాగా సంపాదించి ఇటువంటి సెంటర్లు ఎన్నో పెట్టాలని nellore పట్టణ ప్రజానీకానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. నేను వాళ్ళకే అంబాసిడర్ కాదు, వాళ్ళకే నేను ఇంకోటి కాదు, కానీ ఒకసారి వచ్చి ఇక్కడ రుచులు చూసి, స్పాట్ చూసి, ఒక ఫ్యామిలీతో ఎంత ఆనందంగా గడపచ్చో అందరం చూడమని కోరుకుంటున్నా. వీరందరినీ కూడా ఆ సాయినాథుడు ఆశీర్వదించి ఇది చాలా బ్రహ్మాండంగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను.
nellore ప్రజలందరికీ నా ధన్యవాదాలు. సారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇంత దూరం నుంచి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. సారు ఆశీర్వాదాలే ఇప్పుడు ఈ షాప్ ఓపెనింగ్ జరిగింది. మీరందరూ వచ్చి ఒకసారి మా షాప్ని విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మా షాప్ పేరు వచ్చేసి the క్రీమీ స్పాట్. మా దగ్గర కాంటినెంటల్ అండ్ చైనీస్ రెండు ఐటమ్స్ ఉంటాయి. ఆ కాంటినెంటల్లో వచ్చేసి ice creams, fusions, sundaes, milk shakes, mojitos, wraps, అట్లాగే చైనీస్ ఐటమ్స్ వచ్చి సూప్స్, స్టార్టర్స్, చైనీస్ ఐటమ్స్, fried రైస్లు, నూడిల్స్ సంబంధించి different different type of menus మేము రెడీ చేసి పెట్టినాము. వచ్చి ఒకసారి మా మెనూ చూసి మీరందరూ ఆస్వాదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా మిత్రులు అంటే మా తమ్ముళ్ళు కార్తీక్, సుల్తాన్ ఇద్దరు కలిసి నర్తకి థియేటర్లో మేము 30-35 ఇయర్స్ నుంచి ఇక్కడే తిరుగుతుంటాం అనమాట. ఈ థియేటర్ చుట్టూ తిరుగుతుండే వాళ్ళం. ఈరోజు ఆ థియేటరు తీసేసి మాల్ లాగా పెట్టారు. దాని బ్యాక్ సైడ్ మనోళ్ళు ఈరోజు క్రిమి స్పాట్ అని ఒక హోటల్ పెట్టారు పైన ఫస్ట్ ఫ్లోర్ లో. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వచ్చి టేస్ట్ చేయండి ఒకసారి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు కానీ లవర్స్ కానీ హ్యాపీగా రావచ్చు ఇక్కడికి. చాలా చాలా బాగా చేశారు హోటల్. నేను ఇంత బాగుంటుంది అనుకోలేదు, పైకి వచ్చిన తర్వాత అర్థమైంది. ఇంత చిన్న ప్లేస్ లో ఇంత బాగా చేశారంటే తమ్ముళ్ళు సక్సెస్ అవుతారని బాగా నమ్ముతున్నాను. ఆ బాబా దయ వల్ల తమ్ముళ్ళు ఇద్దరు బాగా సక్సెస్ కావాలని, వ్యాపారం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.